ఇటీవల మన టాలీవుడ్లో ఒక కొత్త సమస్య వచ్చింది. అదేమంటే తెలుగులో విడుదలవుతున్న మన సినిమాలకు డబ్బింగ్ సినిమాల నుంచి ఒక పోటీ ఏర్పడింది. మార్కెట్లో డబ్బింగ్ సినిమాలు చేస్తున్న వసూళ్ళ వల్ల నేరుగా తీస్తున్న telugu సినిమాలకు బాక్సాఫీసు కలెక్షన్లు ఉండట్లేదని నిర్మాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్న ఈ నేపథ్యంలో ఈ డబ్బింగ్ సినిమాలకు ఎందుకు ఆదరణ ఎక్కువగా ఉంది, అదే టైంలో telugu సినిమాలు మంచి కంటెంట్తో వస్తున్నప్పటికీ వీటికి ఆదరణ ఎందుకు తక్కువ ఉందనేది ఒకసారి మనం పరిశీలిస్తే, ఈ డబ్బింగ్ సినిమాలు తెలుగులో రావడం అనేది ఇదేమీ కొత్త కాదు. గత 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళి చూసుకున్న నాటి ప్రేమ సాగరం నుంచి చూసుకున్నా కూడా అనేక సినిమాలు అంటే కమల్ హాసన్ నటించినవి, రజనీకాంత్ నటించిన సినిమాలు కూడా తెలుగులో అనువాదమై మంచి విజయం పొందిన సందర్భాలు అనేకం ఉన్నాయి. telugu వాళ్ళకంటే తమిళ లేదా మలయాళం వాళ్ళు కొంత కొత్త కంటెంట్తో ఒక వైవిధ్యంగా ఆలోచిస్తూ సినిమాలు తీస్తారని ఆ రోజుల్లో పేరుండేది. కానీ క్రమక్రమంగా telugu డైరెక్టర్లో యువతరం రావడంతో, చదువుకున్న డైరెక్టర్లు కూడా రావడంతో మనకు కూడా ఒక కొత్త కాన్సెప్ట్ సినిమాలు రావడం మొదలైంది. telugu సినిమాలు అంటే ఒకప్పుడు ఇతర భాషల నుంచి తెలుగులో అనువాదం అయిన సినిమాలు ఎలా ట్రెండ్ క్రియేట్ చేసినట్టుగానే తెలుగులో కూడా వైవిధ్య కథనాలతో వచ్చిన సినిమాలు ఇతర భాషల్లోకి అనువాదమై విజయం సాధించిన ఉదాహరణలు అనేకం ఉన్నాయి. ఇది కొంతకాలం నడిచింది. కానీ తాజాగా మళ్ళీ ఈ డబ్బింగ్ సినిమాల తీవ్రత పెరిగి telugu సినిమాల ప్రాధాన్యత కొంత తగ్గుతుందన్న ఆందోళన నిర్మాతల్లో వ్యక్తమవుతుంది. ఉదాహరణకు 2018 కాంతారా, ప్రేమలు, లేటెస్ట్గా మంజుమ్మల్ బాయ్స్ ఇలాంటి సినిమాలు ఇటీవలే వచ్చాయి. ఇవన్నీ బాక్సాఫీస్ కలెక్షన్స్ బాగా రాబట్టాయి. telugu cinema telugu హీరోలతో తీస్తున్న సినిమాల కంటే ఈ సినిమాలకు బాక్సాఫీస్ దగ్గర రెవెన్యూ ఎక్కువ వస్తుంది. దాంతో telugu సినిమాల పరిస్థితి ఏమిటి, ఇదే కొనసాగితే భవిష్యత్తు ఎలా ఉంటుందన్న ఆందోళన ఇటు నిర్మాతల్లో, అటు దర్శకుల్లో, ఇటు రచయితల్లో కూడా తలెత్తుతుంది. మరి ఇతర భాషల్లో వస్తున్న అనువాద చిత్రాన్ని తీసుకుంటే అందులో ఏమి స్టార్స్ నటించిన వాళ్ళు కాదు. నిజానికి telugu ప్రేక్షకులు వాళ్ళ పేర్లు కూడా చెప్పలేరు. కానీ ఆ సినిమాలు ఇక్కడ ఆదరణ పడుతున్నాయి. ముఖ్యంగా యువత ఎగబడి చూస్తుంది. ఎందుకు చూస్తుంది అని దీన్ని నిశితంగా పరిశీలిస్తే ఒక సీనియర్ ఫిల్మ్ టెక్నీషియన్ చెప్పింది ఏమిటంటే, telugu కంటే ఒక నేటివిటీ కథలు తమిళ్లో ఎక్కువ వస్తున్నాయి, రియలిస్టిక్ కథల్ని వాళ్ళు తీసుకొని అద్భుతంగా ప్రజెంట్ చేస్తున్నారు అని అంటున్నారు. ఇదే ప్రయత్నం తెలుగులో కూడా కొందరు నిర్మాతలు, దర్శకులు చేశారు, కొత్త ఆర్టిస్టులతో తీశారు. కానీ వాటికి ప్రేక్షక ఆదరణ మాత్రం లభించడం లేదు. కొన్ని సినిమాలు అయితే మార్నింగ్ షోకు జనాలు లేక షోస్ క్యాన్సిల్ చేయాల్సిన దుస్థితి కూడా ఎదురు అయింది.
మరి telugu సినిమాల్లో కూడా కొంత వైవిధ్యం చూపే ప్రయత్నం చేస్తున్నారు కదా అని మనం ప్రశ్నించుకుంటే, తమిళ్ ఇతర భాషలతో పోలిస్తే తెలుగులో ప్రయోగాలు కొంతమేర తక్కువే. ఈ తక్కువ ఉండడం వల్ల, ఇదే ప్రయోగాలు ఇతర భాషల్లో చేస్తుండడం వల్ల ఆ రియలిస్టిక్ ముందు మన సినిమాలు నిలబడట్లేదన్న ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ క్రమంలో తెలుగులో కూడా ఇలాంటి ఇంకా ఒక వైవిధ్యమైన కథలు, నేటివిటీ ఉన్న కథలు, రియలిస్టిక్ కథల్ని తీసుకొని వాటిని వెండితెర మీద ఆవిష్కరించగలిగితే ఖచ్చితంగా telugu సినిమాలు ఇతర భాషా సినిమాలకు పోటీగా రాగలుగుతాయని, ఆదరణ పొందుతాయని మనం చెప్పవచ్చు. మరో విషయం, ఇప్పుడు మనం పేర్కొన్న డబ్బింగ్ సినిమాలన్నీ ఎవరో అనామక ప్రొడ్యూసర్లు తీసి జనాల్లోకి వదిలినవి కావు. తెలుగులో ప్రముఖ ప్రొడక్షన్ ఆఫీసులే ఇలాంటి సినిమాలను తీసుకొని కాన్సెప్ట్ కొత్తగా ఉందని భావించి హక్కులు తీసుకొని వాళ్ళే పంపిణీ చేస్తున్నారు. అంటే నిర్మాణ సంస్థ అండ ఉండడం వల్ల వాటికి సులువుగా థియేటర్లు దొరుకుతున్నాయి. అదే ప్రయోగాత్మకంగా తెలుగులో ఎవరైనా చేస్తే వాళ్ళకి థియేటర్ల సమస్య ఎదురవుతుంది. పంపిణీ చేయడానికి ఏ డిస్ట్రిబ్యూటర్ ముందుకు రావట్లేదు. కొన్ని సినిమాలు ఇలాంటి సమస్యలు కూడా ఎదుర్కొంటున్నాయి. నిజానికి telugu సినిమాకు పోటీగా ఈ telugu ప్రొడక్షన్ హౌజులే తయారయ్యాయని చెప్పవచ్చు. ఇతర భాష సినిమాలను గంపగుత్తగా తక్కువ ధరలకు కొనేసి వాటికి ఒక మంచి ప్రచారం చేసి సెలబ్రిటీలతో చెప్పించుకొని రిలీజ్ చేయడం వల్ల telugu cinema తట్టుకోలేకపోతుంది. ఉదాహరణకి ఇటీవల వచ్చిన ఫ్యామిలీ స్టార్ విజయ్ దేవరకొండ యాక్ట్ చేసిన సినిమా నిజానికి అది థియేటర్లో పే చేయాల్సిన సినిమా. కానీ అది రిలీజ్ అయిన 24 గంటల్లో మలయాళ సినిమా మంజుమ్మల్ బాయ్స్ వచ్చింది. మంజుమ్మల్ బాయ్స్ ఆల్రెడీ దాని పబ్లిసిటీ వల్ల అది ఎస్టాబ్లిష్ అయి ఉంది. ఒక కొత్త కాన్సెప్ట్ కొడైకెనాల్ నేపథ్యంలో ఒక 10 మంది మిత్రుల కథ తీశారు. ఇది కేరళలో 200 కోట్లు వసూలు చేసింది అనే ట్యాగ్ లైన్తో రావడంతో ఆ సినిమాలో ఏముంది అన్న ఉత్సుకత telugu ఆడియన్స్లో ఏర్పడింది. దాంతో ఈ ఫ్యామిలీ స్టార్ను వదిలేసి ఆ బాయ్స్ అంటే జనాలు వెళ్ళారు. ఆ దెబ్బకు ఫ్యామిలీ స్టార్ దెబ్బతింది. నిజానికి దిల్ రాజుకు సక్సెస్ వస్తే ఆయన మరిన్ని సినిమాలు తీసి మరింత మందికి అవకాశాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి సమస్యలు అనేకం ఉన్నాయి. ఇటు ఈ డబ్బింగ్ సినిమాలు తీసుకొని తెలుగులో రిలీజ్ చేసే ఆలోచన విషయంలో ఒక నిర్ణయాన్ని నిర్మాతలందరూ కలిసి తీసుకుంటే telugu సినిమాలకు భవిష్యత్తు ఉంటుందని మనం భావించవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేయండి.